ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి నాలుగు డిఏలు డిఏ బకాయిలకు సంబంధించి విడుదలపై అప్డేట్ అనమాట. ఉద్యోగుల డిఏలను వెంటనే విడుదల చేయాలి, భారాస నేతలు దేవిప్రసాద్, వాసుదేవరెడ్డి డిమాండ్. దీర్ఘకాలికంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూస్తున్న అంటే డిఏలను వెంటనే విడుదల చేయాలని భారాస నేతలు దేవిప్రసాద్, వాసుదేవారెడ్డి డిమాండ్ అయితే చేశారు. తెలంగాణ భవన్లో వారు మీడియాతో మాట్లాడారన్నమాట. ప్రభుత్వం హరీష్ ప్రభుత్వంపై హరీష్ రావు స్పందించిన అక్కడ స్పందించిన ప్రశ్నలకు మంత్రులు సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు అన్నట్లుగా మా భారాస ప్రభుత్వ హయాంలో ఏనాడు కూడా ఆశా వర్కర్లను గుర్రాలతో తొక్కించలేదని, ఆయన తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, వేరే రాష్ట్రం నుంచి నేర్చుకోవడం ఏమిటని శ్రీధర్ బాబు అంటూ ఉన్నారు. మరి చంద్రబాబు పార్టీ కార్యాలయానికి తన సహచర మంత్రి వెళ్ళటం మాత్రం ఆయనకు నచ్చుతుందా అని నిలదీశారు. ప్రభుత్వం వెంటనే ఆసరా పెన్షన్లు విడుదల చేయాలని కూడా డిమాండ్ అయితే చేశారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే నాలుగు డిఏ బకాయిలకు సంబంధించి ఉద్యోగులకు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వారు కూడా ప్రతిపక్షాలన్నీ కూడా సో ప్రభుత్వం అయితే సో తిరుగుబాటు అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. ఇది ఒక శుభపరమని చెప్పుకోవచ్చు ఉద్యోగులందరికీ, ఎందుకంటే వారికి సపోర్ట్గా అయితే వీరందరూ వస్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.